ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి, మత్తు పదార్థాలు మొదలగు వాటిని నిర్మూలించడానికి ఏర్పాటు చేసిన తెలంగాణ నార్కోటిక్ బ్యూరో నుంచి వచ్చిన సిఐ శ్రీనివాస్ సార్ మరియు ఇతర వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మరియు ఈ సభకు వచ్చిన గ్రా గన్పూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఈ మధ్యలో మన కామారెడ్డి జిల్లాలో ఈ కళ్ళు తాగడం వలన, కల్తీ కళ్ళు తాగడం వలన ఒక ముప్పై మంది వరకు అనారోగ్యం క్షీణించి ఆసుపత్రి పాలై త్వరితగతిన చికిత్స చేయడం వల్ల వాళ్ళు సర్వైవ్ అయినరు. లేకపోతే ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రజలందరికీ అవగాహన కలిగించాలని ఒక షెడ్యూల్ నిర్వహించి ఈరోజు మన డిచ్పల్లి గ్రామానికి గ్రామంలోని గన్పూర్లో మొదటి మీటింగ్ పెట్టడం జరిగింది. మనకు కళ్ళు అంటే తెలుసు, ఈత చెట్టు నుంచి తాడి చెట్టు నుంచి వస్తుంది. అది పాతకాలంలో చెట్లు గీసినప్పుడు దొరికే కళ్ళు, అది అలవాటు ఉండే పెద్ద మనుషులకి. కానీ ఇప్పుడు చెట్లు గీయడం అనేది మొత్తం అంతరించిపోయింది. కానీ కళ్ళు అనేది ఉంది. ఇది ఏ విధంగా తయారు చేస్తున్నారంటే దాంట్లో మత్తు రావడం కోసం క్లోరల్ హైడ్రేట్, ఆల్ప్రజోలం, ఇంకా అలాంటి కెమికల్స్ కలిపి అది నిషా రావడానికి మిక్స్ చేసి అమ్ముతున్నారు. ఈ కల్తీ కళ్ళు మొదట దాని డోస్ తాగడం అలవాటు చేసుకున్నప్పుడు ఒక బాటిల్ తాగిన తర్వాత కొన్ని రోజులకు అది డోస్ సరిపోక రెండు బాటిళ్ళు, ఇంకా కొన్ని రోజులకు మూడు బాటిళ్ళు, అట్లా మన రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఇది ఇంకా ఎక్కువ కన్జ్యూమ్ చేసినట్టు అవుతుంది. దాని ద్వారా ప్రతి మనిషికి ఈ నరాల బలహీనత, మెదడు చక్కగా పనిచేయకపోవడం, నిద్ర పట్టకపోవడం, పిచ్చి పిచ్చిలే ఆలోచనలు రావడం, ఏం పని చేయాలనుకు చేయక చేయబుద్ధి కాకపోవడం, అట్లాంటి లక్షణాలు అన్నీ వస్తాయి. అవి మనం గ్రహించలేకపోయినా కూడా రోజు రోజుకు మన ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. కొన్ని రోజులకు ఎట్లయితుందంటే, ఈ ఊర్లో కళ్ళు తాగిన మనిషి ఏదైనా పని మీద రెండు మూడు రోజులు పోతే తెల్లారే అక్కడి నుంచి ఈ కళ్ళు కోసం మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది. అట్లా చాలామంది దుబాయ్ పోయిన వాళ్ళు ఈ కళ్ళు మర్చిపోలేక ఎయిర్పోర్ట్ నుంచే హైదరాబాద్ నుంచి దుబాయ్ ఫ్లైట్ ఎక్కకముందే రిటర్న్ వచ్చేసిండ్రు. నేను చూసిన చాలామంది అట్లా చాలామంది నష్టపోయినరు. అదేవిధంగా లాస్ట్ కోవిడ్ టైంలో కొన్ని రోజులు కళ్ళు బట్టీలు బంద్ చేస్తే చాలామందికి పిచ్చిలేసింది. వాళ్ళు రోడ్ల పొంటి రాత్రిళ్ళు అందరి డోర్లు కొట్టడము, అందరు న్యూసెన్స్ చేయడము, రాళ్ళు పట్టుకోవడం, బట్టలు చింపుకోవడం లాంటి ఇట్లాంటి ప్రవర్తన కలిగింది. ఈ కల్తీ కళ్ళు ప్రభావం అనేది మనము చెప్తే అర్థం కాదు, ప్రత్యక్షంగా అది ఏర్పడుతుంది. కొందరికైతే ఈ కాళ్ళు చేతులు పడిపోతాయి, మెదడు కూడా రక్తం గడ్డకట్టడం లాంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి. కొందరికి పెరాలసిస్ వస్తుంది, ఈ చనిపోవడానికి కూడా కారణమవుతుంది. చాలామందికి ఈ దృష్టి లోపం, కండ్లు కనబడకుండా, అంటే ఎంగేజ్ ఉన్నప్పటికీ అది ఈ మత్తు పదార్థాల యొక్క ప్రభావము కేంద్ర నాడి మండలం మీద ఉండి మన బాడీ పార్ట్స్లో ఒక్కొక్కటి డెడ్ అవుతూ ఉంటాయి. అది కాళ్ళు చేతులు పడిపోవడము, మాట పడిపోవడము, కండ్లు కనరాకుండా ఉండడము, ఇంకా అది తాగకపోతే కాళ్ళు చేతులు వణికి ఏం పని చేయకుండా పిచ్చిలేసినట్టు తయారవుతాయి. ఇవన్నీ ప్రభావాలు కల్తీ కళ్ళు వల్ల జరుగుతాయి. తప్పిదాలు ఆ కళ్ళు తయారు చేసే వాళ్ళు సార్ చెప్పినట్టు ఒక గ్రాములో కొంత మేర ఎక్కువ గిట కలిపితే అది తాగినాక రెండు మూడు గంటల్లోనే చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దాని డోసు, దాని నష్టాలు అన్ని రకాలుగా ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ఇక్కడ మీటింగ్ విని దీని వలన కలిగే దుష్ప్రభావాలను మీ గ్రామంలో, మీ కుటుంబంలో, మీ పరిసరాల్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుతున్నాం.